Hi hello friends, welcome to Anjani world. Aditya Madhu వైపు చూస్తూ, నాకు మధు అనే ఫీవర్ వచ్చింది. నా ఫీవర్ని తగ్గించాల్సింది నువ్వే కదా మధు. నా ఫీవర్ తగ్గాలంటే నా మధు తన తీయటి పెదవులతో నా పెదవులపై ముద్దు ఇస్తే అదే నా ఫీవర్కి ట్యాబ్లెట్గా పనిచేసి నా ఫీవర్ పూర్తిగా తగ్గిపోతుంది అని అంటూ ఆదిత్య నెమ్మదిగా మధు నైట్ డ్రెస్ లోపలికి తన చేతిని పోనిస్తూ అంటాడు. మధు కంగారు పడిపోతూ, బావా ఏంటి నువ్వు చేసే పని అని తడబడుతూ అడుగుతుంది. ఆదిత్య తన చేతిని మధు నడుము దగ్గర ఆపి మధు నడుమును గట్టిగా ప్రెస్ చేస్తూ మధుని మరింత దగ్గరికి తీసుకుని, ప్రతిరోజుకు ఒక ముద్దు చెప్పున మనం ఒప్పందం చేసుకున్నాం, మర్చిపోయావా? రాత్రి నీకు ఫీవర్గా ఉన్నందుకు నా ముద్దుని హగ్గుని నేను మిస్ అయ్యాను. ఇప్పుడు నా ముద్దు నాకు కావాలి. ఆ ముద్దునే ఇప్పుడు నీ దగ్గర నుంచి తీసుకుంటున్నాను అని ఆదిత్య మధు వైపు చూస్తూ అంటాడు. బావా, నాకు జ్వరం వచ్చింది. ఇప్పుడు నేను నీకు ముద్దు పెట్టుకోకూడదు. నా ఫీవర్ నీకు అంటుకుంటుంది. పూర్తిగా నాకు జ్వరం తగ్గేంత వరకు నీ ముద్దుని హగ్గుని కొంచెం పక్కన పెట్టు. నాకు పూర్తిగా జ్వరం తగ్గిన తర్వాత నీ ముద్దుని హగ్గుని కంటిన్యూ చేద్దుగాని అని చాలా నెమ్మదిగా చెప్పింది మధు. ఆదిత్య మధు వైపు చూస్తూ, నేను చెప్పేది కూడా అదే మధు, నాకు కూడా నీ ఫీవర్ తగిలిందే. నా ఫీవర్ తగ్గాలంటే నీవు నాకు ట్యాబ్లెట్ ఇవ్వాలి కదా, నీవు నా ముద్దును నాకు ఇవ్వాలి అని చాలా కూల్గా చెప్పాడు ఆదిత్య. మధు చిన్నగా నవ్వుతుంది. ఇలా నవ్వే నాకు మరింత కైపెక్కిస్తున్నావు అని ఆదిత్య మధు పెదవులను తన పెదవులతో జత చెయ్యబోతాడు. మధు తన నోటికి తన చేతిని అడ్డం పెట్టి, ఇప్పుడు వద్దు బావా ప్లీజ్ అని అంటుంది. అర్రే, నాకు ఫీవర్ తగిలింది, నా ట్యాబ్లెట్ నాకు ఇవ్వవే అంటే నీకు అది కూడా కష్టమేనా అని అంటూ మధు చేతిని పక్కకు జరిపి ఆదిత్య తన పెదవులను మధు పెదవులతో జత చేశాడు.
ఈసారి మధు కంగారు పడలేదు. ఆదిత్య పెట్టే ముద్దులోని మాధుర్యాన్ని రుచి చూస్తూ ఆదిత్య మెడ చుట్టూ ఒక చేతిని వేసి మరో చేతి వేళ్లను ఆదిత్య తల వెంట్రుకలలోకి తన వేళ్లను పోనించి నెమ్మదిగా నిమురుతూ ఆదిత్యని మరింత దగ్గరికి తీసుకుని ఆదిత్య పెట్టే ముద్దుకు సహకరిస్తోంది మధు. ఆదిత్య తన చేతిని మధు నడుము దగ్గర నుంచి మెల్లమెల్లగా ఇంకొంచెం పైకి జరిపాడు. ఆదిత్య మధు ఎద మీదకి తన చేతిని పోనించి మధు ఎద అందాలను మెల్లగా ప్రెస్ చేశాడు. మధు చిన్నగా మూలుగుతూ ఆదిత్య చేతిని తన చేతితో మరింత గట్టిగా పట్టుకుంటుంది. ఆదిత్య తన ముద్దును కంటిన్యూ చేస్తూ మధుని ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాడు. ఆదిత్య మధు పెదవులను నెమ్మదిగా వదిలి మధు మెడ వంపుల్లో ముద్దులు పెట్టడం మొదలు పెట్టాడు. మధు కూడా ఆదిత్య పెట్టే ముద్దులకు స్పందిస్తూ ఆదిత్యని మరింత దగ్గరికి తీసుకుంటుంది. ఆదిత్య మధుని అలానే తన ఒడిలో కూర్చోబెట్టుకుని తన మెడవంపుల్లో ఎద మీద ముద్దుల వర్షం కురిపిస్తున్నాడు ఆదిత్య. మధుకి ఆదిత్య పెట్టే ముద్దులకు పూర్తిగా తన శరీరాన్ని ఆదిత్యకి అప్పగించింది మధు. ఆదిత్య మధు వైపు చూసి, ఇంత ప్రేమ నా మీద పెట్టుకొని ఎందుకే ఇన్ని రోజులు నన్ను నీ దగ్గరికి రానివ్వకుండా నీకు ఇష్టం లేదన్నట్లు నన్ను దూరం పెట్టావు అని అంటూ మధుని తన ముద్దులతో ముంచెత్తుతున్నాడు ఆదిత్య. మధు ఆదిత్య తలను తన గుండెలకు గట్టిగా హత్తుకుంటూ ఆదిత్యకి మరింత దగ్గరవుతుంది మధు. ఆదిత్య ఇక ఆగలేక మధు కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, నా బ్రహ్మచర్యానికి ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అనుకుంటున్నాను మధు, ఏమంటావ్ అని మధు వైపు చూస్తూ అడుగుతాడు ఆదిత్య. మధు ఆదిత్యకి దూరం జరిగి మౌనంగా తల దించుకుంటుంది. మధు గడ్డం పట్టుకుని మధు మొహాన్ని పైకెత్తి, ఏంటి మన కలయిక జరగడం నీకు ఇష్టం లేదా మధు అని చాలా నెమ్మదిగానే అడుగుతాడు ఆదిత్య. మధు ఆదిత్య కళ్ళల్లోకి చూడలేక సిగ్గుపడుతూ, బావా పంతులు గారికి చెప్పి మంచి ముహూర్తం చూసుకుని అప్పుడు మనం మన ఫస్ట్ నైట్ని జరుపుకుందామా అని చాలా నెమ్మదిగా అంటుంది. అంటే నువ్వు నాలో కలిసిపోవడానికి, నీ సర్వస్వాన్ని నాకు ఇవ్వడానికి నువ్వు రెడీగా ఉన్నావా మధు? మధు అవునని తల ఊపుతుంది.
మధు సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. అంటే మన కలయిక జరగడం నీకు ఇష్టమేనా అని ఎంతో ఆత్రంగా మధు వైపు చూస్తూ అడుగుతాడు ఆదిత్య. మధు తన తలని పైకెత్తి తన సిగ్గును పక్కన పెట్టి ఆదిత్య వైపు చూస్తూ, అదే కదా బావా నేను చెప్పేది. ఏంటి ఒకసారి నీకు చెప్తే నీకు అర్థం కావట్లేదా? మళ్ళీ మళ్ళీ అదే ప్రశ్న అడుగుతున్నావు. నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టం బావా. నీ మీద ప్రేమ ఎప్పుడు పుట్టిందో, ఆ ప్రేమ ఎప్పుడు నాలో పెరిగిందో నాకు తెలియదు బావా. ఈ రెండు నెలలలో నీ ప్రేమతో నా మనసును గెలుచుకున్నావు. నాకు కూడా నీలో కలిసిపోవాలని, నా సర్వస్వాన్ని నీకు అర్పించాలని నాకు చాలాసార్లు అనిపించింది బావా. కానీ ఎందుకో నాలో ఉన్న భయం నన్ను ఆపేసేది. కానీ నువ్వు నా మీద చూపించే ప్రేమ ముందు నా భయం ఎటో పారిపోయింది. మధు సిగ్గుపడుతూ, మనం కూడా అందరిలాగా పద్ధతిగా ఫస్ట్ నైట్కి మంచి ముహూర్తం పెట్టించుకొని అప్పుడు మనం మన ఫస్ట్ నైట్ని జరుపుకుందాం సరేనా అని ఆదిత్య కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ చెప్పింది మధు. అబ్బా, మళ్ళీ పంతులు గారికి చెప్పి మంచి ముహూర్తం అంటే రెండు మూడు రోజులు పడుతుందే మధు. ఇప్పుడు నీ మాటలు విన్న తర్వాత నేను ఇక ఆగలేను మధు అని అంటాడు ఆదిత్య. నేను చెప్పేది చెప్పాను బావా, ఇక నీ ఇష్టం అని అంటుంది మధు. ఆదిత్య మధు వైపు చూసి, ఇక రెండే రెండు రోజులు అంతే, అంతకన్నా టైం అంటే నా వల్ల కాదే మధు, నన్ను అర్థం చేసుకోవే అని మధుని గట్టిగా కౌగిలించుకుంటూ అంటాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూస్తూ, చెప్పాను కదా బావా, మంచి ముహూర్తం చూసి అప్పుడు ఇక నీ ఇష్టం అంటూ సిగ్గుతో తలదించుకుంటుంది మధు. ఆదిత్య, ఇప్పటికైతే ఈ క్షణంలో నా కోరిక మీద నీళ్లే చల్లావుగా రాకాసి అని మధుని ముద్దుగా కసురుతూ, ఇప్పుడు వెంటనే నేను వెళ్ళి పంతులు గారిని అడిగి మంచి ముహూర్తం పెట్టించుకుని రావాలి అని చాలా హుషారుగా అంటాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు ఆశ్చర్యంగా చూస్తూ, మరి మన వర్కు అని అడుగుతుంది మధు. ఆదిత్య చిన్నగా నవ్వుతూ, ఈ ఆనందంలో నా వర్క్ విషయమే మర్చిపోయాను మధు. ఈరోజు వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకొని సాయంత్రం పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఆయన చేత మన ఫస్ట్ నైట్కి ఒక మంచి ముహూర్తం పెట్టించుకొని వస్తాను అని అంటాడు ఆదిత్య. సరే అని మధు పైకి లేవబోతుంటే ఆదిత్య మధు వైపు గుర్రున చూసి, నన్ను మాటల్లో పెట్టి తమరు ఎక్కడికి వెళ్దామని అని అంటాడు ఆదిత్య.
మధు తడబడుతూ, నా ల్యాప్టాప్ బ్యాగ్ తెచ్చుకుంటాను బావా అని అమాయకంగా చెప్పింది. నేను తెస్తాను, నువ్వు కూర్చో. ఈరోజు బెడ్ దిగావంటే నేను ఒప్పుకునేది లేదు మధు అని గట్టిగా చెప్పాడు. ఆదిత్య తాను వెళ్ళి మధు బ్యాగుని తెచ్చి మధు చేతికి ఇచ్చాడు. అలా ఆ రోజంతా వాళ్ళిద్దరూ ఆఫీస్ వర్క్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ మధ్య మధ్యలో ఆదిత్య పెట్టే ముద్దులకు మధు కరిగిపోతూ ఎంతో సరదాగా ఆ రోజు టైం గడిచిపోతుంది. ఆదిత్య మధుకి ఒకసారి వర్క్ ఎక్స్ప్లెయిన్ చేశాడంటే మధు ఆ వర్క్ అంతటిని మొత్తం కంప్లీట్ చేసి ఆదిత్య చేతికి ఇస్తోంది. మధు చేసిన వర్కుని చూస్తూ, దీనికి చాలా టాలెంట్ ఉంది, మధుని బాగా చదివించాలి, మంచి పొజిషన్లోకి తీసుకుని రావాలి అని ఆదిత్య మధు వైపు చూస్తూ గట్టిగా నిర్ణయించుకుంటాడు. ఇక సాయంత్రం ఆరు గంటలకి మధు ఆదిత్య ఇద్దరూ రెడీ అయ్యి ఇద్దరూ కలిసి గుడికి వెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకుని అక్కడ ఉన్న పంతులు గారితో తమ ఫస్ట్ నైట్కి ముహూర్తం చూడమని చెప్పారు. ఆదిత్య మాటలు విన్న పంతులు గారు ఆశ్చర్యపోతూ, ఈ కాలంలో ఎవరి ఫస్ట్ నైట్కి ఆ దంపతులే స్వయంగా వచ్చి ముహూర్తం పెట్టమని అడుగుతున్నారన్నమాట అని, అంతా కలికాలం అని అనుకుంటూ పంతులు గారు తన దగ్గర ఉన్న పంచాంగాన్ని ఓపెన్ చేసి ఆదిత్య మధుల ఫస్ట్ నైట్కి ఒక మంచి ముహూర్తాన్ని చూస్తున్నాడు. ఆదిత్య అమ్మవారి వైపు చూస్తూ ఆ అమ్మవారికి దండం పెట్టుకుంటూ, అమ్మా, మా ఇద్దరి కలయిక తర్వాత అయినా నా మధు ప్రాణానికి ఎటువంటి ఆపద రాకుండా నా భార్యని కాపాడు తల్లి అని తన మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటాడు ఆదిత్య. మధు తన మనసులో, నా భర్తతో నేను కలిసి మా దాంపత్య జీవితాన్ని మొదలు పెట్టబోతున్నాను అమ్మా, మా సంసారంలో ఆనందానికి తప్ప బాధలకు కలహాలకు చోటు లేకుండా చూడు తల్లి అని ఆ అమ్మవారికి తన మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటోంది మధు. పంతులు గారు ఆదిత్య వైపు చూసి, రెండు రోజుల్లో అంటే సోమవారం రాత్రి ఎనిమిది గంటలకు మంచి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పారు. మధు ఆదిత్యలు ఇద్దరు పంతులు గారికి దండం పెట్టి ఇంటికి వెళ్ళడానికి బండి ఎక్కుతారు.
ఆదిత్య మధు వైపు చూస్తూ, ఈ పంతులు గారికి నా బాధ అర్థం కావట్లేదు. ఆయనకు కూడా పెళ్ళయింది కదా, ఆ మాత్రం నా బాధను అర్థం చేసుకోలేడా? మరీ రెండు రోజులకు ముహూర్తాన్ని పొడిగించకపోతే ఆ ముహూర్తమేదో ఈ రోజు రాత్రికి పెట్టొచ్చు కదా అని అల్లరిగా మధు వైపు చూస్తూ అంటాడు ఆదిత్య. మధు తన తలని కొట్టుకుంటూ, బావా నీకసలు సిగ్గే లేదు పో అని సిగ్గుపడుతూ ఆదిత్య వీపు మీద తన మొహాన్ని దాచేసుకుంటోంది మధు. అప్పుడే ఆదిత్యకి విజయ్ నుంచి ఫోన్ వస్తుంది. ఆదిత్య ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు విజయ్ అనగానే, బావా కంగ్రాచులేషన్స్, నీకు the best business man of the year award నీకు వచ్చింది బావా, నీ కల ఇన్నాళ్లకు నెరవేరింది బావా, ఐదేళ్ల నీ శ్రమ ఫలించింది అని ఎంతో ఆనందంగా విజయ్ ఆదిత్యకి చెప్పాడు. ఆదిత్య చిన్నగా నవ్వుతూ, మధ్యాహ్నమే ఈ విషయం నాకు తెలిసింది విజయ్ అని పక్కన మధుని గమనించి, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నీతో మాట్లాడతాను అని అంటాడు ఆదిత్య. సరే బావా అని విజయ్ ఫోన్ కట్ చేస్తాడు. ఆదిత్య మధు ఇద్దరు ఆ రోజు రాత్రికి డిన్నర్ బయటనే చేసి ఇంటికి చేరుతారు. ఇద్దరు ఫ్రెష్ అయి బెడ్ మీద పడుకుంటారు. ఆదిత్య మధు వైపు చూసి, మధు నా దగ్గరికి వచ్చి నా గుండెల మీద పడుకోమని తన కళ్ళతో సైగ చేసి చెప్పాడు. మధు ఎంతో ఆనందంగా ఆదిత్య దగ్గరికి చేరి ఆదిత్య గుండెల మీద తన తలని వాల్చి హాయిగా నిద్రపోతుంది. ఆదిత్య కూడా మధుని గట్టిగా పట్టుకుని, ఇక రెండే రోజులు మధు, ఆ తర్వాత మనకు అంతా మంచే జరుగుతుంది అని అనుకుంటూ ఆదిత్య కూడా ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంటాడు. ఇక్కడ విజయవాడలో కృష్ణ పరిస్థితి రోజు రోజుకి మరీ దారుణంగా ఉంది. కృష్ణ భాస్కర్ ఆలోచనలతో ఒక పిచ్చిదానిలా తయారయ్యింది. కృష్ణ భాస్కర్ని చూడక అప్పటికే ఐదు రోజులు గడిచాయి. భాస్కర్ ఎక్కడున్నాడో కృష్ణకి తెలియదు. కృష్ణ ఫోన్ నెంబర్ని కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టాడు భాస్కర్. కృష్ణకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. రోజు రోజుకి కృష్ణ ప్రవర్తనలో మార్పును చూసిన రాఘవయ్య ఒకరోజు ఉదయం కృష్ణ టిఫిన్ తినకుండా తన గదిలో కూర్చొని ఒంటరిగా ఏదో ఆలోచిస్తూ ఉండగా రాఘవయ్య చూశాడు.
రాఘవయ్య కృష్ణ దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందమ్మా అని కృష్ణని ఎంతో ప్రేమగా అడుగుతాడు. కృష్ణ అసలు విషయం దాచిపెట్టి భాస్కర్కి తనకి చిన్న విషయంలో గొడవ జరిగిందని, అందుకే భాస్కర్ తన మీద కోపం వచ్చి కాలేజీకి కూడా రావడం లేదని, ఆ కోపంతోనే మన ఇంటికి కూడా రావట్లేదని కృష్ణ రాఘవయ్యతో అబద్ధం చెప్పింది. కృష్ణ ఇప్పటికీ కూడా తాను ఏ తప్పు చేయలేదని, భాస్కరే తనని తప్పుగా అర్థం చేసుకున్నాడని అనుకుంటోంది. కృష్ణ తాను చేసింది తప్పే కాదని, ఆ తప్పు వల్ల భాస్కర్ మనసు చాలా బాధపడిందని గ్రహించలేకపోతోంది కృష్ణ. కృష్ణ ఎలాంటిదో భాస్కర్ ఎలాంటివాడో రాఘవయ్యకి బాగా తెలుసు. కృష్ణ ఏదో అల్లరి పని చేసి ఉంటుందని, అందుకు భాస్కర్కి కృష్ణ మీద కోపం వచ్చి తమ ఇంటికి రావట్లేదని గ్రహించిన రాఘవయ్య రాఘవయ్యే స్వయంగా భాస్కర్కి ఫోన్ చేస్తాడు. భాస్కర్ రాఘవయ్య ఫోన్ని కూడా లిఫ్ట్ చెయ్యట్లేదు. రాఘవయ్య కృష్ణ వైపు చూసి, నువ్వేం చేసి ఉంటావో అల్లుడు గారికి నీ మీద అంత కోపం వచ్చింది, చివరికి నా ఫోన్ని కూడా లిఫ్ట్ చేయట్లేదంటే అక్కడ ఏదో పెద్ద ఘనకార్యమే చేసి ఉంటావు కృష్ణ అని కృష్ణని అరవడం మొదలుపెట్టాడు రాఘవయ్య. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.